డైరీ లక్ష్మీనారాయణ నాదర్గోల్ 3 లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి 4 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 5 లక్షల రూపాయలు, సామా ప్రణీత్ రెడ్డి 6 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 7 లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి 8 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 9 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 10 లక్షల రూపాయలు, గీతా డైరీ లక్ష్మీనారాయణ 11 లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి 12 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 13 లక్షలు, కొలన్ శంకర్ రెడ్డి 14 లక్షలు, లక్ష్మీనారాయణ 14 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 15 లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి 16 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 15 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 18 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 19 లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి 20 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎల్బీ కర్మన్ ఘాట్ 21 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 22 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 23 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 24 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి 25 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 25,50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 26 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 26,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27 లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 26,25,000 రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27,75,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 10,000 రూపాయలు, 28,10,000 రూపాయలు, దశరథ్ 20,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 30,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 40,000 రూపాయలు.